శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే.
బేతంచెర్ల పట్టణంలోని స్థానిక మండల ఆర్యవైశ్య సంఘం మరియు ఆర్యవైశ్య యువజన సంఘం ఆధ్వర్యంలో ఆకుప్రెషర్, మ్యాగ్నెటిక్ మరియు వైబ్రేషన్ చికిత్సా శిబిరాన్ని ఏర్పాటు చేశారు. పట్టణంలోని స్థానిక శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి దేవస్థానం నందు జూలై 16 నుండి, బుధవారం నుండి జూలై 20 ఆదివారం వరకు ఉదయం 10 గంటల నుండి సాయంత్రం 8 గంటల వరకు ఈ వైద్య శిబిరంలో చికిత్సలు అందించబడతాయని బేతంచెర్ల మండల ఆర్యవైశ్య సంఘం అధ్యక్షుడు కందగడ్ల జనార్దన్ తెలిపారు. పట్టణంలో బుధవారం ఏర్పాటు చేసిన ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా నంద్యాల జిల్లా ఆర్యవైశ్య సంఘం అధ్యక్షుడు బింగుమల్ల శ్యామ్ సుందర్, గౌరవ అధ్యక్షుడు ఖండే శ్యామ్ సుందర్ లాల్ మరియు జిల్లా సంఘం సెక్రటరీ కాలువ విజయశేఖర్, జిల్లా వైస్ ప్రెసిడెంట్ మలిపెద్ది నాగరాజు పాల్గొని రిబ్బన్ కట్ చేసి వైద్య శిబిరాన్ని ప్రారంభించారు. ప్రస్తుత పరిస్థితిలో అనారోగ్య బారిన పడకుండా సాధారణ పద్ధతిలో వైద్య చికిత్సలు పొందడం ఆరోగ్యానికి మేలైన పద్ధతి అని ఈ కార్యక్రమంలో పాల్గొనిన ముఖ్య అతిథులు తెలిపారు. బుధవారం ప్రారంభమైన ఆకుప్రెషర్, మ్యాగ్నెటిక్ మరియు వైబ్రేషన్ చికిత్సా శిబిరంలో పట్టణానికి చెందిన పలువురు వచ్చి వైద్య చికిత్సలు పొందారు. 200 రూపాయలు చెల్లించి పేర్లను నమోదు చేసుకుంటే 100కు పైగా చికిత్సలకు పరిష్కారం అందించబడుతుందని డాక్టర్ ప్రమోద్ కుమార్ తెలిపారు. బేతంచెర్ల ఆర్యవైశ్య మండల సంఘం మరియు ఆర్యవైశ్య యువజన సంఘం ముందుకు వచ్చి ప్రజల కోసం వైద్య శిబిరం ఏర్పాటు చేయడం అభినందనీయ విషయమని ముఖ్య అతిథులు నిర్వాహకులను అభినందించారు. బేతంచెర్ల పట్టణంలో ఏర్పాటు చేసిన వైద్య శిబిరంలో ఆర్యవైశ్య పెద్దలు పాల్గొని ప్రారంభించడం అభినందనీయ విషయమని, ప్రజల కోసం రాబోయే రోజుల్లో మరిన్ని సేవా కార్యక్రమాలు చేపడతామని మండల ఆర్యవైశ్య సంఘం అధ్యక్షుడు కందగట్ల జనార్దన్ తెలిపారు.
జై వాసవి మాత. ఈనాటి ఈ ఆక్యుపెంచర్ ట్రీట్మెంట్ బేతంచెర్ల వాసవి కన్యకా పరమేశ్వరి దేవస్థానంలో నిర్వహిస్తున్నాము. దీనికి జిల్లా అధ్యక్షులైనటువంటి వీణుమల్ల శ్యామ్ సుందర్ గారిచే ప్రారంభోత్సవం చేయడం జరిగింది. అలాగే ఈ ట్రీట్మెంట్ 5 రోజుల పాటు కొనసాగుతుంది. 5 రోజులు పూర్తిగా ఈ ట్రీట్మెంట్ తీసుకొని ప్రతి ఒక్కరూ సద్వినియోగపరచుకోవాలని చెప్పి మండల ఆర్యవైశ్య సంఘం మరియు జిల్లా యువజన సంఘం తరఫున తెలియజేస్తున్నాము. ఇది కొత్తదేమి కాదు, పాతకాలంలో మన పూర్వీకులు పాటించిన విధానమే. ఏదైతే వారు పాటించి ఆరోగ్యంగా ఉండి ఈ ఎల్లకాలం ఎటువంటి నొప్పులు బాధలు లేకుండా జీవించారో ఇటువంటి కార్యక్రమాన్ని మేము ఈరోజు ముందుకు తీసుకురావడం జరిగింది. ఇటువంటి కార్యక్రమాన్ని అందరూ సద్వినియోగపరచుకోవాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. జై వాసవి.
ఈనాటి కార్యక్రమంలో మండల ఆర్యవైశ్య సంఘము మరియు మండల జిల్లా సంఘం వారి అధ్యక్షులు మరియు గౌరవాధ్యక్షులు, పట్టణాధ్యక్షులు, గౌరవాధ్యక్షులు అందరూ పాల్గొనడం జరిగింది. ఆర్యవైశ్యులు అంటేనే ఒక సేవా నిరతి. అందులో భాగంగా ఈరోజు ఆక్యుప్రెషర్ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నారు ఆ మండల ఆర్యవైశ్య సంఘం తరఫున. యోగా ధ్యానం లాంటిది ఇది కూడా. గతంలో ఈ కార్యక్రమం చాలా విధాలుగా చాలా రోజులు కొంత ఈ కార్యక్రమం చేయడం జరిగింది. కాలానుగుణంగా ఈ కాలానుగుణంగా ఈ కార్యక్రమాన్ని మనుగడ చెందలేదు. కాబట్టి దాన్ని ఈ కార్యక్రమాన్ని ఈరోజు మన ఆర్యవైశ్య సంఘం వారు చేపడుతున్నారు. కాబట్టి వారికి మండల ఆర్యవైశ్య సంఘానికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియపరుచుకుంటున్నాను.
అనంతరం బేతంచెర్ల పట్టణానికి వచ్చిన ఆర్యవైశ్య పెద్దలను, ముఖ్య అతిథులను బేతంచెర్ల మండల ఆర్యవైశ్య సభ్యులు మరియు ఆర్యవైశ్య యువజన సంఘ సభ్యులు, మండలంలోని ఆర్యవైశ్య పెద్దలు, సభ్యులు ముఖ్య అతిథులను శాల్వతో సత్కరించి ధన్యవాదాలు తెలియజేశారు. అందరి సహాయ సహకారాలతో ఇలాంటి సేవా కార్యక్రమాలు మరి ఎన్నో చేపడతామని ఆర్యవైశ్య మండల అధ్యక్షుడు కందగడ్ల జనార్దన్ తెలిపారు. ఈ కార్యక్రమంలో పట్టణ ఆర్యవైశ్య సంఘం సెక్రటరీ బచ్చు సుబ్రహ్మణ్యం, గౌరవ అధ్యక్షుడు కొప్పురపు రాంపుల్లయ్య, నంద్యాల జిల్లా ఆర్యవైశ్య యువజన సంఘం అధ్యక్షుడు బొంగరపు ధనుంజయ్ తదితర ఆర్యవైశ్య సభ్యులు పాల్గొన్నారు.